Hi friends, welcome back to Hangouts with Naveena. మరి ఈరోజు మన షోలో ఒక అందమైన తెలుగు అమ్మాయి, ఒక beautiful dancer and actress and TikTok queen అని చెప్పొచ్చు. Yeah, let's meet Priyanka Sai Vijay. Hi Priyanka, <laughs> welcome to my Hangouts.
Hi అక్క.
Finally today happened with you.
Full excited అసలు. మనం కూర్చొని షూట్లో ఎలా మాట్లాడుకుంటాం అలా మాట్లాడుకోవాలని. చాలా తక్కువ కదా మనం కలిసి వర్క్ చేసింది.
అవును యాక్చువల్లీ, బట్ రీసెంట్గానే చేసాం, అదొక హ్యాపీనెస్. అట్లీస్ట్ ఆ టూ డేస్ నేను చూశాను.
నేను మిమ్మల్ని కలిసాను యాక్చువల్లీ, లేకపోతే ప్రోగ్రామ్స్లో ఎప్పుడు హడావిడి హడావిడి.
But one thing what I like most about you nowadays is your TikTok videos.
Oh thank you,
Awesome.
thank you.
నువ్వు కెమెరామెన్ అయిపోవచ్చు తెలుసా?
అయిపోతే అక్క డైరెక్షన్, కెమెరా, ఫోటోగ్రఫీ చాలా ఇంట్రెస్ట్ నాకు.
అవునా? మన లొకేషన్లో ఎవరికి టిక్టాక్లో కావాలన్నా వేర్ is Priyanka అని ఎత్తుకుంటారంట.
హర్షిత చాలా ఇంపార్టెంట్గా. ఇదివరకు చందన ఫొటోస్ తీయటానికి, ఇప్పుడు టిక్టాక్ వచ్చాక హర్షిత. ఎక్కడ మనం చేద్దామా ఒక్క టిక్టాక్ అని అంటే చేద్దాం.
పక్క వాళ్ళకి షూట్ చేయడం కూడా అంత ఇంట్రెస్ట్గా చేస్తావా?
యా, ఫోటోగ్రఫీ చాలా ఇష్టం, డైరెక్షన్ చాలా ఇష్టం, నేర్చేసుకోవాలన్నమాట, చాలా కొత్త కొత్తగా చేసేయాలి అని interest.
Oh super. So future director అవ్వబోతుంది మా ప్రియాంక.
నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి.
ఓకే, పదేళ్ళ తర్వాత.
యా, అప్పుడు ఓకే.
Okay super. మా తెలుగులో అసలే ఆడ డైరెక్టర్లు లేరు.
అవును,
So I welcome you.
thank you.
So అప్పటికి నేను కనీసం ఈ మాత్రమైనా మెయింటైన్ చేసి ఓ మదర్లో అమ్మమ్మలా వెళ్ళకుండా ఒక మదర్లో ఆగిపోయి
మీకు చాలా చిన్నప్పుడే మదర్ క్యారెక్టర్స్ వచ్చేసాయి, మీరు ఎందుకు చేశారో అర్థం కాలేదు ఫస్ట్ నాకు. కొత్త సీరియల్లో ప్రోమో అనగానే మదరా ఓకే అని అనుకున్నాను నిజంగా. అమ్మా అంత తొందరగా ఎందుకక్క?
అది అలా అంటే నేను చిన్నప్పుడే వచ్చేసాను కాబట్టి జనాలు చూసి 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 ఇంకా ఏమేం బతికే ఉందా అన్న ఫీలింగ్లో వచ్చేసి.
అదో పెద్ద ప్రాబ్లం. పిల్లలు చూస్తే ఇంత ఇంత ఉంటారు, మీరు మదరు, అబ్బా అనిపిస్తుంది అసలు. మళ్ళీ ఆ శారీస్, ఆ గెటప్ అంతా హెవీ హెవీగా వేసి కనిపించడానికి. మామూలుగా చూస్తే ఎలా ఉన్నారు, అందులో చూస్తే ఎలా ఉన్నారు.
యూజువలీ గర్ల్స్ లవ్ శారీస్ అంటారు. I hate saris, I hate saris.
కానీ మనకి
ఆ బండలు మో
జీవితం దాంతోనే అయిపోయింది, శారీస్, జ్యువెలరీ. అమ్మా
సో నాకు ఇలా ఇష్టం, జీన్స్ ఒక టాప్ వేసుకొని ఒక చిన్న కమ్మలు పెట్టుకుని ఈ మేకప్ కూడా లేకుండా ఉంటే ఇంకా హ్యాపీ.
ఫుల్ న్యాచురల్గా హ్యాపీగా. అసలు ఇంకా క్యారెక్టర్స్ రావాలి కొంచెం న్యాచురల్ వేలో.
అంటే మనకి హిందీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి సో మంచి ల్యాషెస్తో మంచి మేకప్తో ఫుల్ జ్యువెలరీ
నిద్రపోయేటప్పుడు కూడా ఫుల్ మేకప్
మొత్తం పెట్టుకొని పడుకుంటాం మనం టీవీలో మాత్రం.
యాక్చువల్గా ఎంకార్ కొంచెం మదర్ ఆ ఏజ్ వాళ్ళు కూడా చుడిదార్ చేస్తారు హిందీ సీరియల్స్లో. మన దగ్గర అలా కాదు, శారీ, పెళ్ళి, లవ్ స్టోరీ, శారీ.
అయ్యో, చైల్డ్ యాక్ట్రెస్.
అవును, నాకు ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు ఫస్ట్ ఋతురాగాలు సీరియల్లో చిన్న బిట్ చేశాను. అండ్ దాని తర్వాత మెల్లి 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 మెల్లిగా.
ఓ, మనది కూడా రుతురాగాల బ్యాచ్. అయితే నేనే కొంచెం ముందండి, నాకంటే సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్ తనే. నేను రుతురాగాల టైంకి ఇంకా రాలేదు.
అయ్యయ్యో,
అమ్మాయి, ఈరోజు నాకంటే ఒక సీనియర్ని నేను ఇంటర్వ్యూ చేస్తున్నానని గర్వంగా చెప్పుకుంటాను.
ఇది ఘోరం.
ఫోర్ ఇయర్స్ రుతురాగాలు ఎలా వచ్చింది? I mean how?
అంటే అన్నయ్యకి చాలా ఇంట్రెస్ట్, అన్నయ్యతో పాటు షూట్కి వెళ్ళేదాన్ని అనమాట. ఈ అమ్మాయిని అక్కడ కూర్చోపెట్టండి ఇంట్రెస్ట్ ఉంటే అని అంటే సరే అని కూర్చోపెట్టారు. నాకు చాక్లెట్ ఏదో ఇచ్చారు. సో ప్రతి టేక్కి చాక్లెట్ తీసేసుకుంటున్నారు, నేను హాఫ్ హాఫ్ తింటున్నాను, చాక్లెట్ తీసేసుకుంటున్నారు. నేను చెయ్యను అసలు, నేను కూర్చోను అక్కడ, నాకు చాక్లెట్ ఇవ్వట్లేదు అని వచ్చేసానంట. దాని తర్వాత మెల్లి మెల్లిగా అలవాటు చేశారనమాట.
ఓ, అన్నయ్య ఈ ఫీల్డా?
అన్నయ్య ఫస్ట్ ఇంట్రెస్ట్ తనకి, తను గౌరీ మూవీ వరకు చేశాడు. దాని తర్వాత అన్నయ్య ఆపేశాడు.
అవునా, తను కూడా యాక్టరా? ఇప్పుడు లే ఇప్పుడు లేదు, హీస్ not in the.
ఇప్పుడు లేదు.
ఎందుకు?
అంటే టెన్త్లో మార్క్స్ తక్కువ వచ్చాయి అని చెప్పేసి నేను అసలు చెయ్యను, నాకు స్టడీస్ ఇంపార్టెంట్ అన్నాడు. తర్వాత మళ్ళీ లేదు, ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాడు ప్రస్తుతానికి.
ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్. నువ్వు చెప్పిన ఫస్ట్ డైలాగ్ గుర్తుందా?
నా లేదక్క, శ్రవంతి సీరియల్లో డైలాగ్స్ కొన్ని కొన్ని గుర్తున్నాయి. ఫస్ట్ డైలాగ్ చాలా చిన్నప్పుడు ఎప్పుడో ఎప్పుడో.
అయ్యి చాలా మంది చాలా గుర్తుపెట్టుకున్నాను నేను చెప్పిన ఫస్ట్ సీన్ ఇది, నా ఫస్ట్ డైలాగ్ ఇది అని. నేను ఇంతవరకు కోటిసార్లు ఆలోచించాను నేనేం ఫస్ట్ డైలాగ్ చెప్పాను అని, ఇంతవరకు గుర్తురాలేదు.
ఎక్కడక్క చైల్డ్ ఆర్టిస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్లకి ఇంపాసిబుల్, మనకేం గుర్తు లేకుండా చెప్పేస్తాం. ఇప్పుడు వచ్చి అడిగితే ఏం చెప్తాం? ఒక ఏజ్ వచ్చాక అప్పుడంటే ఓకే, నా first dialogue, first camera shot అని గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు మెమరీస్ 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 అయిపోయాయి.
అప్పుడు ఫోర్ ఇయర్స్ ఏజ్ నుంచి ఇప్పుడు కంటిన్యూస్గా యాక్టింగ్ అలా మధ్యలో బ్రేక్ తీసుకు?
లేదు లేదు, కంటిన్యూస్గా యాక్ట్ చేస్తూనే ఉన్నాను. సీరియల్స్, ఫిలిమ్స్ అప్పుడప్పుడు, అండ్ షార్ట్ ఫిలిమ్స్ ఏది పడితే అది అలా చేస్తూనే ఉన్నాను అనమాట.
అవునా, సో కంప్లీట్లీ this field. చదువు
డిగ్రీ అయిపోయింది. అంటే అది కూడా అంతంత మాత్రం, మనం ఇక్కడ షూట్స్ చేస్తూ ఎగ్జామ్స్ టైమ్స్లో కూడా షూట్ ఉండేది. సో అలా అలా మేనేజ్ చేసుకోవచ్చు.
డిగ్రీ అయిపోయిందండి ఇది. అయితే ఈ విషయంలో కూడా నాకంటే పెద్దదండి, నేను ఇంకా సెకండ్ ఇయర్లోనే ఉన్నాను. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి సెకండ్ ఇయర్లోనే ఉన్నాను, ఎగ్జామ్స్ రాయట్లేదు.
అక్కర్లేదక్క, ఎందుకు మనకి ఇంకా రాసిన ఉపయోగం లేదు.
ఏమో ఫ్యూచర్లో నాకు పొరపాటున ఏమైనా జాబ్ చేయాలనిపిస్తే నాకు చాలా ఇష్టం మెడలో ఐడి కార్డ్ వేసుకొని మంచిగా ఒక సూట్ వేసుకొని వెళ్ళి నైన్ టు ఫైవ్ లేదా టెన్ టు ఫైవ్ జాబ్ చేసి వచ్చి సిక్స్కి చిల్ అవుట్ అయిపోయి,
యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పాలి, మాకు సండే కూడా షూట్ ఉంటుంది, మీకు సండే ఏమి ఉండదు.
సండే కూడా పొరపాటున నైన్కి బిఫోర్ ఏం పంపారు మమ్మల్ని.
ఎంతవరకు షూట్ ఉంటే అంతవరకు.
పొరపాటున వాళ్ళు నైన్ థర్టీ టెన్ చేసినా సరే మేము ఏమనద్దు.
ఏమనలేము, ఏమన్నా అంటే మళ్ళీ ప్రాబ్లం, సో ఏమనలేము.